రేపు గురువారం రోజున పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి పసుపు డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. అలానే కాకుండా రేపటి నుండి మనకి ఏంటంటే కనుక ఆషాఢ మాసం ప్రారంభం అనేది అవుతుంది కదా. రేపు ఆషాఢ గురువారం అని చెప్పొచ్చు. ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే కనుక గోరెంటాకు అంటే చేతులకు పెట్టుకోవటం, కొన్ని నియమాలను ఆచరించటం, అలానే కాకుండా కొత్తగా పెళ్ళైన వారు అంటే పుట్టింటికి వెళ్ళటం, అలానే ఏంటంటే కనుక మనము అంటే కొన్ని ఇలా చేస్తూ ఉంటాం కదండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు. ఇంకా రేపటి నుంచి మనకు ఆషాఢ మాసం ప్రారంభం. రేపు మొదటి రోజు గురువారం వచ్చింది కాబట్టి చాలా విశేషమైన రోజుగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే గురువారం పూట ఇలా ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అందుకే పసుపు డబ్బాలో ఇది పెట్టుకుంటే మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. అసలు పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గురువారం రోజు కొన్ని పనులను చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి మనని అనుగ్రహిస్తుందన్నమాట. అంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడి రోజైనా కానీ గురువారానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఈరోజు మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవండి, లేచేసి ఇంట్లో ఖచ్చితంగా దీపం పెట్టండి. కొంతమంది ఏంటంటే కనుక బాబాని పూజిస్తూ ఉంటారు, సాయిబాబాని. అలానే కాకుండా కొంతమంది అంటే ఈ ఆషాఢ మాసంలో మనం ఎక్కువగా ఏంటంటే కనుక కుల దేవతలు, గ్రామ దేవతలను పూజిస్తే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఎందుకంటే కనుక వాతావరణంలో వచ్చే మార్పులు ఏంటంటేనండి మనకు కొన్ని అంటే ఇబ్బందులను తీసుకొస్తాయి. అలానే కాకుండా వేడిని పుట్టిస్తాయి కదా. అందుకే మన శరీరం చల్లబడటానికి ఏంటంటే కనుక గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క గురువారం రోజు మాంసాహారాన్ని తినకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ పసుపు అంటే పసుపు ఏంటంటే కనుక మనకు ధనం వచ్చేలాగా చేస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. పసుపు అంటే దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమండి. పసుపు లేనిది మనం ఏ శుభకార్యం కూడా చెయ్యము. పసుపు పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. పసుపు ఏంటంటే కనుక మనం శరీరానికి పట్టించి స్నానం చేస్తాం. అలానే కాకుండా ఏంటంటే పసుపు మనము గడపకు పెడుతూ ఉంటాం. అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాస్తూ ఉంటాం, కాళ్లకు పసుపు రాసుకుంటూ ఉంటాం. అలానే అంటే దేవుడి పటాలకు కూడా పసుపు పెడుతూ ఉంటాం కదా. పసుపు ఎంత పవిత్రమైనదో మీరే ఒకసారి ఇలా అంచనా వేసుకోండి. అలానే కాకుండా మనము ఏ సాంప్రదాయాల్లో సరేనండి పసుపు లేనిది ఏ కార్యం కూడా చేయరనమాట. ముందుగా పసుపుతోనే ప్రారంభిస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మన ఇళ్ళలో ఏంటంటే కనుక అందరి ఇళ్లలో నుండి పసుపు అనేది ఉంటుంది. పసుపు డబ్బాలో ఏంటంటే కనుక పసుపు అయిపోక ముందుగా తెచ్చి పసుపు పోసుకుంటూ ఉంటాం. మీరు ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే కనుక మీరు ప్లాస్టిక్ డబ్బాలో ఏంటంటే కనుక పసుపు పోసి పెట్టకండి. నార్మల్గా స్టీల్ డబ్బాలు, గాజు సీసాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటిలో ఏంటంటే కనుక పసుపు పోసి పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మీ సంపాదన పెరుగుతుంది, మీ ఇంటికి మంచి జరుగుతుంది, మీకు ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ప్లాస్టిక్ దాంట్లో పోయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా పసుపుని మీరు ఈ యొక్క డబ్బాల్లో మనం చెప్పిన డబ్బాలు స్టోర్ చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీరు చూడగలుగుతారు. చాలామంది కూడా ఏంటంటే కనుక మా భర్త సంపాదన పెరగటం లేదు, మా ఇంట్లోకి ధనం రావటం లేదు, ఐశ్వర్యం కలగటం లేదు, ఎప్పుడు ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుందండి, ధనానికి మేము కొట్టుమిట్లాడుతూ ఉంటాము, మా భర్త జీతం 10 ఏళ్ల నుంచి ఇంతే ఉంది, 5 ఏళ్ల నుంచి ఇంతే ఉంది, కానీ పెరగటం లేదని స్త్రీలు ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు, అలానే కాకుండా అనేక రకాల నోములు, విధి విధానాలు, పూజలు చేస్తూ ఉంటారు. అయినప్పుడు కూడా ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి ఉండవు కదా. అలాంటి వాళ్లకు రేపు గురువారం పూట అండి చేసుకునే పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుందన్నమాట. అంటే మనము పూజ కోసం సపరేట్గా పసుపుని తెచ్చుకుంటాం, ఇంట్లో కూడా సపరేట్గా అంటే కూరల కోసం పసుపు తెచ్చుకుంటాం కదా. మీరు మీ ఇంటి పసుపు డబ్బాలో అండి ఇది పెట్టండి. మీ పూజ గదిలో ఉండే పసుపు డబ్బా ఒకవేళ ఉంటే అందులో పెట్టకండి. మీ ఇంట్లో వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో పెట్టుకుంటే చెడు అనేది కూడా రాదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ముఖ్యంగా ఇలా 2 యాలక్కాయలను తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, అన్ని రకాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. యాలకులతో చేసే పరిహారం ఏదైనా సరేనండి తప్పకుండా పనిచేస్తుందన్నమాట. చాలామంది కూడా ఏమనుకుంటారంటే కనుక యాలకులు పనిచేస్తాయో లేదో అనుకుంటారు, కానీ సుగంధ ద్రవ్యాల్లో యాలకులు ఒకటి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అందుకే యాలకులతో మనము అంటే దండ చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా మాల కట్టి. అలా మీరేంటంటే కనుకనండి యాలకులను తీసుకోండి, రెండే తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. కానీ యాలకులు ఏంటంటే కనుక పుచ్చు ఉండకూడదు. అలానే ఏంటంటే నిగనిగలాడుతూ గ్రీన్గా ఉన్నాయనుకోండి, మీ యొక్క భర్త సంపాదన కూడా అలాగే ఏంటంటే కనుక పెరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా సంపాదన తగ్గకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు సంపాదనకు దీనికి ఏంటండి అంటే కనుక పసుపు మంగళకరమైనది కదా. పసుపు డబ్బా ఏంటంటే కనుక ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక పసుపు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది. మన వంటగదిలో మనం వంట చేసేటప్పుడు కూడా రుచి పచ్చి ఉండదు కదా. అలానే మన వంటల్లో వాడుకునే కొన్ని పదార్థాలు కూడా ఏంటంటే కనుక అవి రుచినివ్వవు కదండి. అలా మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వంటగదిలో చెడు ఏర్పడకుండా మంచి మాత్రమే ఉండాలి, భర్త సంపాదన పెరగాలి, భర్తకు చక్కగా ఐశ్వర్యం అనేది లభించాలి అనుకొని గట్టిగా ఇలా సంకల్పం చెప్పుకొని ఇంట్లో కూడా డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ రెండు యాలక్కాయలను తీసేసుకొని మీ పసుపు డబ్బాలో పెట్టేసుకోండి. ఇవేంటంటే కనుక ఒకసారి పెడితే నెలకు ఒకసారి ఖచ్చితంగా మార్చాలండి, ఎందుకంటే వాటి పవర్ దిగిపోతూ ఉంటుందన్నమాట. అలా దిగిపోయిన వాటిని ఏంటంటే కనుక తీసి ఒక చెట్టు మొదట్లో వేయటం, మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి అందులో వేసుకోవటం, ఇలా చేస్తూ ఉండండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక దినదిన అభివృద్ధి మీరే చూడగలుగుతారు. అభివృద్ధిని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఖచ్చితంగా అండి రేపు మంచి తిథివార నక్షత్రం ఉంది కదా, ఇలా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మార్పుని చూస్తారు. మార్పుని చూసేసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడం, మీ ఇంట్లోకి రావటం, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటం, ఇలాంటివి ఏంటంటే మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం అండి సాయంత్రం 6 గంటల సమయంలో ఎవరైతే పసుపు డబ్బాలో ఈ రెండు యాలక్కాయలను పెట్టుకుంటారో వాళ్ళ యొక్క జీవితం ఏంటంటే కనుక మారిపోతుంది. వారు ఎంత దరిద్రుడైనా అంటే సరే, అంటే ఆ ఇంటికి పట్టిన దరిద్రం కావచ్చు, వాళ్ళ ఇంట్లో దరిద్రులైనా సరేనండి ధనవంతులుగా మారటానికి అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ప్రయత్నించండి. 6 గంటల సమయం ఏంటంటే కనుక భూమి మీదే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. అలా ఆ తల్లికి ఇష్టమైన పరిహారాలు ఎలాంటివి చేసుకుంటే ఎలాగో ఒక రకంగా ఏంటంటే కనుక మన ఇంట్లోకి చేరుతుందని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా అండి మీరు ఆచరించుకోండి, ఇంకా మంచి ఫలితం కూడా పొందండి. అలానే కాకుండా ఈ పసుపు డబ్బాలు యాలకులు చాలా మంది కూడా పెడతారు. బాగా డబ్బు ఉండే వాళ్ళు, కోటీశ్వరులు, అలానే కాకుండా ఏంటంటే కనుక మునులు, ఋషులు, అలానే సాధువులు, సిద్ధువులు ఏంటంటే కనుక పసుపు డబ్బాల్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక యాలకులను పెట్టి పెడతారు. యాలకులు ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తే పసుపు చెడుని తీసేస్తుంది. రెండు కలుస్తున్నాయి కాబట్టి మంచి జరుగుతుంది. ఇలా మనకేంటంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మీ ఇంటి పసుపు డబ్బాలో పెట్టేసుకోండి. ఒక 2 యాలకులు కదండి మన ఇంట్లోనే ఉంటే మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. అప్పటికప్పుడు తెచ్చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా మనకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా ఆచరించండి. ఒకవేళ మీరు పసుపు డబ్బాలు యాలకులు పెట్టిన తర్వాత వెంటనే తీసేసి వాటిని ఏంటంటే కనుక మీ భర్త పర్సులో కానీ జేబులో కానీ పెడితే కూడా ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు ఏదో ఒక రూపంలో చేతికి అందుతుంది. ఆ తల్లి ఏంటంటే కనుక కృపా కటాక్షాలను కూడా ఇస్తుందన్నమాట. అలా కూడా మనకు ఫలితాలు అయితే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చండి. ఇంకా భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీలు ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టేసి కూడా అక్కడ యాలకులు పెట్టేసి కూడా ఏంటంటే కనుక పూజ చేసుకుని ఆ యాలకులు తీసి భర్త జేబులో పెట్టినా కానీ డబ్బు అనేది రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఆగిపోయిన సంపాద అంటే ఆగిపోయిన సంపద తిరిగి ప్రారంభమవుతుంది. ఆగిపోయిన డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరేనండి డబ్బు ఇస్తామని ఇవ్వరు, ఎగ్గొడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా డబ్బు ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అధికంగా మనమైతే ఫలితాన్ని చూస్తాం. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య తీవ్రంగా ఉంది, ఇబ్బంది పడుతున్నాం అనుకునే వారు మాత్రం ఇదైతే ఖచ్చితంగా చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అప్పులు తీరాలి, అప్పుల కూబిలో నుంచి బయటపడాలి, అప్పు అనేది ఉండకూడదు, అప్పుతో మేము చాలా సఫర్ అవుతున్నామండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు రేపు గురువారం పూట ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పు తీరుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. తులసి మొక్క మనందరికీ తెలిసిందే కదా, తులసమ్మ చాలా చాలా శక్తిని కలిగి ఉంటుంది. అలానే కాకుండా తులసి మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఎక్కడైతే తులసి కోట ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు. తులసి మొక్క ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించుకుని పూజలు అందించుకోవటం అంటే జరుగుతుందన్నమాట. అంటే పూజించుకోవటం జరుగుతుంది కదా. అందుకే తులసి కోట దగ్గర ఈ యొక్క పని చేస్తే రేపు మీ అప్పంతా కూడా తీరిపోయి మీరు కుబేరులాగా మారుతారు. అప్పిచ్చే స్థాయికి మీరు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకుని ఎలాగో తులసి కోటను కూడా పూజించుకుంటారు కదండి. రేపు మంచి తిథివార నక్షత్రం ఉంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే పసుపు ఉంటుంది కదా, పసుపు మన ఇళ్ళల్లో ఉంటుంది కదండి, ఏ పసుపు అయినా పర్వాలేదు, చిన్న గోలి సైజ్ అంతా ఏంటంటే ఉండని చుట్టండి. చిన్న గోలండి, పెద్దది కూడా ఏం అవసరం లేదనమాట. చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, అంత సైజులో ఒక ముద్దని చుట్టండి, పసుపు ముద్దని చుట్టుకోండి. ఇలా పసుపు ముద్దని చుట్టుకునే తర్వాత ఏంటంటే కనుక దాన్ని తులసికోట దగ్గరికి తీసుకొచ్చుకోండి. నీళ్లను సమర్పిస్తాం కదా తులసికోటకు. నీళ్లను సమర్పించిన తర్వాత సంకల్పం చెప్పుకుంటాం, నమస్కారం చెప్పుకుంటాం, ప్రదక్షిణలు చేస్తాము, అగరబత్తులు వెలిగిస్తాము. ఇలా అన్నీ కూడా మనం చేయాల్సినవన్నీ కూడా చేస్తాం కదా. చేసిన తర్వాత ఏంటంటే కనుక మనం చుట్టుకున్నాం కదండి ఈ పసుపు ఉండని, అంటే పసుపు ముద్దలాగా చేసుకుంటాం. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ పసుపు ముద్దకు సంకల్పం చెప్పండి. అంటే అప్పు తీరాలని చెప్పుకోవాలన్నమాట. అప్పు అనేది సర్వసాధారణంగా అందరి లైఫ్లో ఉంటుందండి, ఉండదని కాదు. కొంతమందికి ఏంటంటే ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి తక్కువగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తీర్చుకునే అంత శక్తి అనేది ఉంటుంది, కొంతమందికి ఉండదు. వడ్డీలు కట్టి కట్టి ఏంటంటే కనుక వారు అలసిపోతూ ఉంటారు. ఇలా ఏంటంటే తీర్చుకునే అంత ఉండదు కాబట్టి ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి పరిహారం చేయండి, ఎంతో కొంత అప్పు తీరుతుంది. అంతా తీరుతుందని మనం చెప్పట్లేదు, అలానే తీరదని కూడా చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత అప్పునైతే మీరు తీర్చుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ పసుపు ముద్దకు మీరు ఖచ్చితంగా సంకల్పం చెప్పండి. అలా చెప్పితే ఏంటంటే కనుక ఆ పసుపు ఉండ ఉంది కదా, అదంతా కూడా అండి మీరు చెప్పే సంకల్పాన్ని తీసుకుంటుందన్నమాట. అలా తీసుకోవటంతో పాటు ఇంకొకటి ఏంటంటే దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది, మీకు మంచి జరిగేలాగా చేస్తుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి మీరు అంటే ఆ పసుపు ముద్దకి ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పండి. అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండ చేసుకోండి. చేసుకొని చెప్పుకొని ఆ తర్వాత ఆ పసుపు ముద్దని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్కకు మనం నీటిని సమర్పిస్తాం కదా, సమర్పించిన తర్వాత తులసి మొక్క మొదట్లో అండి ఈ పసుపు ముద్దని ఒకసారి చేతిలో పట్టుకొని ఇలా నుదుటి భాగాన తాకేసి ఆ పసుపు ముద్దని ఆ తర్వాత తులసి మొక్క మొదట్లో ఏదైనా ఒక మూలన పెట్టేయండి. అంటే మట్టిని తీసి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా అలాగే పెట్టొచ్చు. ఎలా పెట్టినా ఏం కాదు, కానీ మనం తీయకూడదు. ఇంకా ఆ పసుపు ఏంటంటే కనుక ఆ మట్టిలోనే కలిసిపోవాలి. అలా కలిసిపోతే ఏమవుతుందంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది, డబ్బు వస్తుంది, మన అప్పు తీరుతుంది, ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా రావాల్సిన డబ్బు కూడా మన దగ్గరికి పంపిస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది, అభివృద్ధిని కూడా ఇస్తుంది అనమాట. ఇది చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. చాలా మంది కూడా చేసేసుకుని ఫలితాలను పొందారని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీకు కూడా అప్పు ఉంది, అప్పుతో సతమతం అవుతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు రేపు గురువారం పూట చెయ్యండి. ఇది ఎప్పుడైనా చెయ్యొచ్చు, సమయం అంటూ ఏమీ లేదు. కానీ 12 గంటల సమయంలో చేసుకోకపోతేనే మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు పరిహారం అనేది ఎప్పుడు కూడా మనకు మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. మీరు మట్టిని తీసి పెట్టినా నీటిని సమర్పించేటప్పుడు అది మట్టిలోనే కరిగిపోతుంది. పైన నార్మల్గా పెట్టుకున్నా మీరు ఏంటంటే కనుక నీటిని సమర్పించేటప్పుడు ఆ పసుపు అంతా కూడా కరిగిపోతుంది అనమాట. అంటే ఉండ చుట్టాం కదా, అది నీళ్లు పోయగానే కరిగిపోతుంది కదా. అలా కరిగిపోయినా ఏం పర్వాలేదు, కానీ అప్పు అయితే ఖచ్చితంగా తీరుతుంది. గుర్తుపెట్టుకోండి, 48 గంటలు గడవాలి. ఆ తర్వాత మీకు రిజల్ట్ అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తెలుస్తుంది అనమాట. ఒకటేసారి రిజల్ట్ వస్తుందని మనం చెప్పట్లేదు. రిజల్ట్ రావటం అనేది మీరు మీ కళ్ళతో మీరు చూసుకోగలుగుతారు, గమనించుకోగలుగుతారు, మీరే ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి రేపు మంచి తిథివార నక్షత్రం ఉంది కావున ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఈ పరిహారం ద్వారా మీరు ఏంటంటే కనుక 1,00,000 రూపాయలు అప్పు ఉంటే ఏంటంటే కనుక కనీసం ఒక 30,000 అప్పునైనా సరే తీర్చుకోగలుగుతారు. లేదంటే కనుక మన సుడి బాగుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, మన స్థితిగతుల రీత్యా ఏంటంటే కనుక మనం ఏది చేసినా కలిసి వస్తుంది అనుకుంటే మాత్రం 1,00,000కు 1,00,000 మీరు తీర్చుకునే అవకాశం అయితే 100% ఉంటుందన్నమాట. దీంట్లో ఇంకా ఎలాంటి అంటే సందేహం అనేది లేదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా పసుపు ఉండనే కదండి, పసుపు తీసుకున్నామా, నీళ్లు కలిపామా, ముద్ద చేసామా, సంకల్పం చెప్పామా, ఇంకా తులసి మొక్క మొదట్లో పెట్టామా, గమ్మునైపోయామా. ఇంతే ఈజీగా క్షణాల్లో చేసేసుకునే పరిహారం అనమాట. బద్ధకం అనుకోకుండా చేసుకుంటే మాత్రం మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరుండరని చెప్పొచ్చు. అప్పు ఏదో ఒక రకంగా ఆ తల్లే తీరుస్తుంది, ఆ తల్లే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చండి.